హాయ్, నమస్తే, welcome to 1TV. ఇది నిజం. ప్రపంచంలో విశ్వాసమైన జంతువు కుక్క. వేల జాతులు ఉన్నప్పటికీ 5 జాతులు మాత్రం చాలా భయంకరమైనవి. అందులో ఒకటి రోట్ వీలర్. ఇది జర్మన్ బ్రీడ్. టాప్ 10 కుక్క జాతుల్లో రోట్ వీలర్ మొదటి స్థానంలో ఉంటుంది. ఇక నెంబర్ 2, అగ్రెసివ్ యానిమల్. దీనికి ఒక ప్రత్యేక లక్షణం ఉంది. తాను చుట్టూ ఉన్న ఏమి జరగబోతుందో ముందే పసిగట్టే లక్షణం. పురాతనమైన జాతి. అప్పట్లో బండ్లు లాగడానికి దీనిని ఉపయోగించేవారు. నెంబర్ 3, రోట్ వీలర్కు సింహానికున్న లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఎక్కువగా అరవదు, వేటకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. నెంబర్ 4, జర్మన్ బ్రీడ్ అయిన రోట్ వీలర్ జర్మన్ దేశంలో బాగా పొగరుబట్టిన ఆంబోతులను, పశువులను నియంత్రించడానికి ఇది ఉపయోగించేవారు. నెంబర్ 5, వీటిలో 4 జాతులు ఉన్నాయి: జర్మన్, సెర్బియన్, అమెరికన్, రోమన్. అయితే ఏది ఒరిజినల్ బ్రీడ్ అన్నది తేల్చలేని విషయం. కానీ ప్యూర్ అండ్ ఒరిజినల్ బ్రీడ్కు పశువులపై చాలా విపరీతమైన కోపం ఉంటుంది. ఇది జెనెటికల్ మ్యాటర్. నెంబర్ 6, ఎవరైనా ఇంటికొచ్చిన సమయంలో మొదట నిర్మలంగా ఉంటుంది. సమయం చూసుకొని ఖచ్చితంగా కొరికేస్తుంది. నెంబర్ 7, మేలు రకం జాతి కుక్కలను పెంచినట్టు కాకుండా ఈ రౌడీ బేబీని చాలా జాగ్రత్తగా పెంచాలి. పుట్టిన 4 నెలల బేబీగానే తెచ్చుకోవాలి. ఇంటికి తెచ్చిన వెంటనే యజమాని తన పరివారాన్నంతా పరిచయం చేయాలి. లేదంటే వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు వెంటనే అటాక్ చేసే అవకాశం ఉంది. నెంబర్ 8, ఇప్పుడు ప్రభుత్వం, రక్షణ శాఖ, పోలీస్ శాఖ వారు వీటిని పెంచుతూ నిఘా వ్యవస్థకు సహకారంగా పెంచుకుంటున్నారు. నెంబర్ 9, దీన్ని సరైన ట్రైనింగ్తో పెంచకపోతే యజమానాన్ని కూడా చూడదు. అగ్రెసివ్గా ఉన్నప్పుడు అటాక్ చేసి చంపేంత వరకు వదలదు. నెంబర్ 10, మొదటి, రెండవ ప్రపంచ యుద్ధంలో ఈ రోట్ వీలర్స్ మెసెంజర్స్ మరియు డ్రాఫ్ట్ డాగ్స్గా సేవలు అందించాయి. సో ఇది నిజం. రోట్ వీలర్స్ సింహానికి తక్కువ, కుక్క జాతికి ఎక్కువ. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. రైట్.